హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఒక్క లైక్ అయినా కొట్టండి ప్లీజ్ అండి. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే అదే మా బావగారి ఇంటికి వెళ్తున్నామండి. అంటే మొన్న మా మావయ్య చనిపోయాడు కదా, ఈరోజు మూడో రోజు అనమాట. రమ్మన్నారు, వెళ్తున్నామండి. ఇంకా మా వారు రెడీ అవుతున్నారనమాట. ఇంకా మేము వెళ్ళాలి. పాప కూడా ఇవాళ స్కూల్కి వెళ్ళలేదండి, సెలవా.
డుమ్మా.
డుమ్మా కాదులే అండి, ముందుగానే చెప్పామండి మేము. సరేలే అన్నారు, ఇంక వెళ్తున్నామండి. అయిందమ్మా? ఇంకా మా వీడియోస్ చూస్తూ ఉండండి. నేను ఇదివరకు అంటే చర్చికి వెళ్ళక ముందు మాత్రం మా మావయ్యలు దర్గాకి అలా తీసుకువెళ్ళే వాళ్ళండి. చర్చి వెళ్ళిన దగ్గర మాత్రం నేను దర్గాకి కానీ అక్కడికి వెళ్ళలేదండి. వాళ్ళ పద్ధతులు కూడా నాకు తెలీదు, నేర్చుకోవాలి అనే ఆలోచన కూడా లేదండి. అంటే నేర్చుకోవాలి అంటే నేను చర్చికి వెళ్తున్నాను కాబట్టి నేను చేయను కాబట్టి, ఇంకా వాళ్ళు కూడా నన్ను ఎవరు ఫోర్స్గా చేయరండి, నువ్వు ఇది చెయ్యాలి అది చెయ్యాలి అని నేను ఎవరు అనరు. వాళ్ళ ఇష్టమైతే వాళ్ళు చేసుకుంటారండి, ఆడపిల్లలు వచ్చి, లేకపోతే లేదు, అంతేగాని నేనైతే ఏం చేయనండి. ఈరోజు కూడా అంతేనండి. మన అడగరండి ఎప్పుడు ఇలా చేయమ్మా అనరు, ఎందుకంటే నేను చర్చికి వెళ్తానని వాళ్ళకి తెలుసు. అందుకే నన్ను తొందరగా ఏమీ అడగరండి. చనిపోయిన రోజు కూడా నన్ను ఏం పని ఏం చేయించలేదు, వాళ్ళే చేసుకున్నారు. ఆఖరికి భోజనం కూడా నేను చేయలేదండి. ఇంకా బయటకు వెళ్ళి టిఫిన్ చేసి వచ్చాను. వాళ్ళు నన్ను అర్థం చేసుకుంటారండి. అదనమాట. చూస్తూ ఉండండి మా వీడియోస్. పావురాలు పిల్లలు ఉన్నాయన్నమాట, వాటికి ఫుడ్ పెడుతున్నాడు అనమాట. మేత, సరే మేత అదండి. ఇంకా మా వారు వచ్చేసిన తర్వాత వెళ్తాము. ఇక్కడేనండి, ఒక 10 నిమిషాల్లో వెళ్తాం, టైం పట్టింది అంతే. చూస్తూ ఉండండి మా వీడియోస్.
Hi guys. You see what?
ఏం చేస్తున్నారు?
వద్దు ప్లేస్, చూస్తూ ఉండండి. ఫైనల్గా అక్కడికి వెళ్ళేసి వచ్చామండి. ఇంకా మేము తినమని వాళ్ళకి తెలుసు, ఇంకా ఏం మాట్లాడలేదు. వచ్చినందుకు సంతోషం అమ్మ అన్నారు. ఇంకా కాసేపు కూర్చొని ఇంకొచ్చేసేసానండి. అందరిలో చిన్న కోడలిని నేనేనమాట. ఇంకా మా వారు ఈవినింగ్ మా బియ్యానికి తీసుకురావటానికి వెళ్ళాడండి. పావురాలు వదిలేసి ఇంకా వాటిని నేను చూసుకుంటా ఉన్నానమాట. ఇంకా ఎంత రచ్చ రచ్చ చేస్తున్నాయి అనమాట. మా వారు లేకపోతే అంత రచ్చానండి. ఇదేనండి మా చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేయండి ప్లీజ్ అండి. బాయ్ అండి.